రే నిక్కి,
ఆ.
గేదె నీళ్ళటమ్మా, నేను గడ్డి తెస్తాను.
అలాగే నాన్న.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఇదిగో వాటర్ తాగమ్మా, తాగమ్మా తాగు. మా బుజ్జి కదా, బంగారం కదా, తాగు. నువ్వు గుడ్ గోల్ కదా, తాగితే నీకు చాక్లెట్లు బిస్కెట్లు కూడా పెడతాను. తాగమ్మా తాగు.
రే నిక్కి, ఏం చేస్తున్నావురా?
నానా నీళ్ళు పెడుతున్నాను నానా, తాగట్లేదు.
నీళ్ళు ఎలా పడతారా? చాలా బా. చూసి నేర్చుకో. దా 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 దా. ఓ, ఓ, ఓహ. దా దా. ఓ ఓ ఓహ. ప ప ప ప. అర్థమైందా? ఎప్పుడైనా నీళ్ళు అడిగితే ఇలా పెట్టాలి.
అలాగే నాన్న.
నిక్కి.
ఏంటి నాన్న?
అంకుల్ నమస్కారం చేయమ్మా.
అబ్బబ్బా, పెద్దలంటే ఏం మర్యాద.
అంకుల్కి వాటర్ తీసుకురా వెళ్ళి.
ఇదిగో వాటర్ తాగండి అంకుల్.
ఇలాగే ఇచ్చేది వాటర్.
ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది అంకుల్. పా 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 పా. దా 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 దా.
खत्म।
రే మాయా, రే రే రే.
बाय बाय, टाटा, गुड बाय, गया।
అంకుల్.